ఒకప్పుడు ఒక గ్రామంలో రామయ్య అనే రైతు, అతని భార్య లక్ష్మి నివసించేవారు. వారు చిన్న తోటలో జీవించేవారు. ఒకరోజు రామయ్య అటవిలోకి వెళ్లి ఒక వింత చిలుకను పట్టుకొచ్చాడు. ఆ చిలుక మానవ వాణిలో మాట్లాడగలిగేది. లక్ష్మి దాన్ని చూసి ఆశ్చర్యపోయింది. రామయ్య ఆ చిలుకను ప్రేమగా పెంచేవాడు. చిలుక రామయ్యకు లక్ష్మిని నిందిస్తూ మాటలు చెప్పేది, నీ భార్య నీకు శ్రద్ధగా ఉండదు, నిన్ను మోసం చేస్తుంది అని. ఈ మాటలు విని రామయ్య లక్ష్మిపై అనుమానాలు పెట్టుకొని గొడవలు పెట్టసాగాడు. ఒకరోజు లక్ష్మి చిలుక మాటలు రికార్డు చేసి గ్రామ పెద్దలకు చూపింది. అందులో చిలుక తప్పుడు కథలు చెప్పేలా శిక్షణ పొందినదని తెలిసింది. అసలు సమస్య ఏమిటంటే, రామయ్య ఓ పాత శత్రువు తాపలంతో చిలుకకు శిక్షణ ఇచ్చినవాడి మాటలు నమ్మినట్లు అయింది. ఆ తరువాత రామయ్య తప్పు గ్రహించి లక్ష్మిని క్షమించాడు. చిలుకను అడవిలో విడిచేశారు. అప్పటి నుంచి వారు.